గ్రామాలు ఉంటాయి గోదావరి పక్కనే గోదావరి నది పోతుంటుంది ఈ ప్రాంత దురదృష్టం ఏంటంటే ఈ ప్రాంత రైతాంగానికి ఈ గోదావరి నదికి సంబంధించినటువంటి పక్కన గోదావరి నుంచి ఒక నీళ్ళు చుక్క కూడా ఈ రైతాంగానికి నీళ్ళు ఉంది గతంలో జవహర్లాల్ నెహ్రూ గారు ఏదైతే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ కింద ఎస్ఆర్ఎస్పి కింద ఉన్నటువంటి ఆయకట్టుకు ఉన్న కాలువల దారి ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా పంటలు పండించుకునే పరిస్థితి ఉంటుంది గత కొద్ది సంవత్సరాల నుంచి ఈ కాలువల ద్వారా విపరీతమైన సిల్ట్ పెరిగి చెట్లు పెరిగి ఆ సంబంధించినటువంటి యొక్క ఆ సిల్ట్ తీయకపోవడం కానీ ఆ చెట్లు తప్పించకపోవడం వల్ల ఆ ప్రభుత్వ పరంగా కారణంగా ఎస్ఆర్ఎస్పి ద్వారా బోల్చెరు నిండి ఆ బోల్చెరు నీళ్లు రామాయపల్లె అదేవిధంగా తిమ్మాపూర్ రాయపట్నం బురుగుపల్లె ఇక్కడన్నట్టు గ్రామాలకు అన్నింటికీ నీళ్ళు అందే పరిస్థితులు పట్ల పాషిక నీళ్లు పోవాలి కోట్ల కోట్ల వెల్లూరు మండలం వరకు వాళ్ళు ధరంపూర్ మండలం ఒక ప్రాంతం వెల్లటూరు మండలం ప్రాంతం రైతాంగ నీళ్ళ పరిస్థితులు పట్ల ఈ కాలువ మీద ఉన్నటువంటి ఈ మట్టి పేరుకపై గతంలో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల కింద వరదలు వచ్చి ఆ గండి పడి దానికి సంబంధించిన గండి కూడా పూర్తిగా పనులు మొదలుపెట్టకపోవడం అన్నీ కూడా రైతాంగ తీవ్ర ఇబ్బందుల పాలవుతుంటే ఇరిగేషన్ అధికారులకు సంబంధించిన సిఈ గారితో అదేవిధంగా ఎస్సీ గారితోని ఈఈ గారితోని రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది ముఖ్యంగా గోదావరిని అనుకున్నటువంటి ఆరపల్లి గ్రామం కానీ దమ్మన్నపేట కానీ రాజారాం కానీ జైన కానీ ఈ గ్రామాలు గోదావరి రోడ్డు నుంచి మొదలుపెడితే అప్పటి అక్కడ దమ్మన్నపేట వరకు ఉన్న అటు ఇటు గోదావరి రోడ్డు ఉన్న పొలాలు కూడా వెండిపోవడం జరిగింది ఈసారి ఆ అమ్మ తల్లి నీళ్ళు తక్కువ ఉండడం ఎస్ఆర్ఎస్పై డెడ్ షో ఉండడం ఆ ప్రాంత రైతాంగం ఇబ్బంది పడుతుంది నేను మొన్న ఆరో తారీఖు నేను ముఖ్యమంత్రి గారికి నేను స్థానిక శాసనసభ్యుడిగా ఈ ప్రాంత ప్రజల యొక్క ప్రతినిధిగా నేను విప్పుగా నేను ముఖ్యమంత్రి గారికి ఈ ఇవ్వడం జరిగింది మన ముఖ్యమంత్రి గారు దీని మీద మినిస్టర్ ఆఫీస్ నుంచి స్పెషల్ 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 ప్రిన్సిపల్ సెక్రటరీ శేషాద్రి గారు ఉంటారు వారి ఇరిగేషన్ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది అసలు గ్రౌండ్ రియాలిటీ ఏంది ఎక్కడ ప్రజలకు ఇబ్బంది అవుతుంది ఎక్కడ నీళ్ళు అందట్లేదు ఎక్కడ గోదావరి జిల్లాలు ఎక్కడ వస్తున్నాయి ఎస్ఆర్ఎస్ శ్రీరామ్సాగర్ సంబంధించినటువంటి ఆయకట్టుకు నీళ్ళు ఎక్కడ అందట్లేదు అనే విషయంలో పూట అధికారులు ఆదేశిస్తే అధికారులకు సంబంధించిన ఎస్సీ గారు ఈ గారు రావడం జరిగింది ఈ ప్రాంత శాసనసభ్యుడిగా విప్పుగా చెప్తున్నాను తర్వాత రైతాంగ రైతులంతా కూడా పడాల్సిన అవసరం లేదు ఈసారి దేవుడు చల్లవ చూడపడం వల్ల వర్షాలు పోయినసారి తక్కువ ఉండడం వల్ల కొంచెం గోదావరి ఎస్ఆర్ఎస్పిలో వాటర్ తక్కువ ఉంది ఉన్న వాటర్ని ఏ విధంగా ఉపయోగించుకునే విధంగా ఇలా ఆయకట్టుకు సంబంధించిన బట్టి ఏదైతే కెనాల్ ఆ సిల్క్ సిల్ట్ కానీ ఆ గడ్డి కానీ నేను స్పెషల్గా ఎస్డిఎఫ్ కానీ డిఎంకే ద్వారా జిల్లా కలెక్టర్తో ఇరిగేషన్ అధికారులకు ప్రత్యేకంగా నా శాసనసభ్యులుగా నా నిధులు ఇస్తున్నాయి ఐదు లక్షల వరకు ఆ నిధుల ద్వారా తక్షణమే పనులు మొదలు పెట్టాలని చెప్పేసి వారికి నేను చెప్పడం జరిగింది ఎస్ఈ గారు కూడా సానుకూలంగా స్పందించి నేనుఈఈ గారు కూడా వచ్చింది స్వయంగా మరి ఆ సంబంధించిన అధికారులతోని ఆ పని పూర్తి చేయాలని కోరుకుంటూ ఇంకా నేను ఈ సంబంధించిన ఈ అధికారులకు ఏం చెప్పేది ఏంటంటే మా ప్రాంతం అంతా గోదావరి ఆయకట్టు ప్రాంతం ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు ప్రాంతం మాకు చివరి ఆయకట్టు వరకు నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి నేను ఈ ప్రాంత సంబంధించినటువంటి అధికారులను కూడా చెప్పడం జరుగుతుంది ఈ రైతులకు కూడా విషయంలో కూడా గతంలో ఏ విధంగా అయితే అనేక ఇబ్బందులు పడ్డారు మన ప్రాంతాన్ని నీళ్ళు ఉండి కూడా కొన్ని చివరి ఆయకట్ట నీళ్ళంతా కూడా రైతులు తీవ్ర ఇబ్బందులు పారే వాళ్ళందరూ కూడా రైతుల భరోసా ఇస్తున్నాం మేము నలభై ఐదు నుండి అధికారంలోకి వచ్చి మా బాధ్యతగా వ్యవహరిస్తున్నాం ఇలా ఫీల్డ్ మీద అధికారాన్ని తీసుకొని రావడం జరిగింది ఇలా మాకు ఎస్ఈ గారిని ఈ గారిని డీఈ గారిని ఏఈ గారిని అందరూ అధికారాన్ని తీసుకొని రైతులను స్వయంగా రైతులను అడిగి రైతుల సమస్య ఎందుకు కలుపుకొని ప్రతి కూడా నేను మనీ చేసుకుంటున్నా సాధ్యమైనంత వరకు ఈ ప్రాంతానికి సమయం రైతాంగానికి శివ వరకు ట్రే వరకు కూడా నీళ్ళ విషయంలో పట్ల ఏ రైతు ఇబ్బంది పడకుండా వారి యొక్క సాగు చేసుకున్న విషయంలోపట వాళ్ళు సాగు చేసుకోవాలని కోరుకుంటూ ఏదైతే గోదావరిలో ఉన్నటువంటి డెడ్ స్టో ఎస్ఆర్ఎస్ డెడ్ స్టోల ద్వారా ఆ గోదావరి ఏ విధంగా నింపాలే ఆ గోదావరి ఆనుకున్నటువంటి పంట పొలను ఏ విధంగా ఆదుకోవాలనే విషయంలో పట్ల కూడా మళ్ళీ ఒకసారి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాన విషయాన్ని కూడా ప్రెస్ మిత్రుల ద్వారా రైతాంగాన్ని తెలియజేసుకుంటున్నా ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా బాధ్యత గల శాసనసభ్యుడిగా గవర్నమెంట్ వ్యక్తులుగా నేను స్వయంగా ఈ ప్రాంత రైతాంగానికి శాస్త్ర పరిష్కారం విషయంలో పట నా బాధ్యత నిరర్ధస్తని చెప్పి రాత్రి అప్పటి ని నేను మనివే చేస్తున్నాను ఈ రోజు మీ అన్నయ్య తుంపం గారిని ని నేను ఇంటర్వ్యూ చేశానా ని సిగ్నార్ కూడా ని ఇంటర్వ్యూ చేశా సో అక్కడ సార్ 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 స